ఈరోజు కంటెంట్ మారింది, కొత్త కంటెంట్ అనమాట. ఎక్కడ వీడియో అనేది అస్సలు మిస్ చేయకుండా చూడండి, కట్ చేయకుండా చూడండి, స్కిప్ చేయకుండా చూడండి. ఇక వీడియోలోకి వెళ్ళిపోదామా? హాయ్ అండి అందరికీ. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారు? అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ నేను మీ సిస్టర్ శారద. ఇక కొత్త కంటెంట్ అన్నాను కదా, ఏంటా అని ఎదురు చూస్తున్నారా? అదేనండి, మన దివ్వెల మాధురి గారు ఇంకా మన బిగ్ బాస్లోకి అయితే అడుగు పెట్టారు. రచ్చ రచ్చ చేస్తున్నారనమాట. లైవ్లో మీరు చూసుంటే కామెంట్ చేయండి. రచ్చ రచ్చ అంటే విపరీతం రచ్చ. అసలు చూడడానికి ఒక పక్క ఇరిటేషన్గా అనిపిస్తుంది, ఒక పక్క మా ముందు ఉండే హౌస్మేట్ ఏమైపోతారా అని బాధ కూడా అనిపిస్తుందండి. చాలా బాధ అనిపిస్తుంది. కానీ ఆ మాధురిని చూడటానికి ఇరిటేషన్గా ఉంది, కానీ మన ముందోళ్ళు ఏమైపోతారని బాధ. ఇకపోతే ఫస్ట్లో వచ్చింది నాగార్జున సార్ దగ్గర నిల్చుంది. బిగ్ బాస్లోకి ఎందుకు వచ్చావంటే ఎన్ని రోజులు మాస్క్ పెట్టుకొని ఉండటానికి అవ్వదు కదా, నాకు నేను ప్రూవ్ చేసుకోవడానికైతే నేను బిగ్ బాస్కి వచ్చాను అని అయితే చెప్పింది. నేను నా జీవితంలో చాలా కష్టాలు పడ్డాను, ప్రతిరోజు నేను నరకం చూశాను అని అయితే నాగార్జున సార్కి అయితే చెప్పడం అయితే జరిగింది. మరి నరకం ఏం చూసిందో అయితే మనకైతే తెలీదు, ఎందుకంటే తను ఇంకొకరికి నరకం పెట్టిందే కానీ నరకం అయితే తను ఏం చూసిందో మనకైతే తెలీదు, మనకు తెలిసినంత వరకు అని నేను అనుకుంటున్నాను. ఇంకా హౌస్లోకి అయితే అడుగు పెట్టింది. అడుగు పెడితేనే అందరికీ ఎవరి పేర్లు తెలియనట్టుంది. అందరికీ హాయ్ హాయ్ అని అయితే సెకండ్ అయితే ఇచ్చింది. కానీ అందరూ వాళ్ళు మాట్లాడుకుంటున్నారు ఏంటంటే అసలు మాధురినా మాధవినా అని అర్థం కాక ఇలా కన్ఫ్యూజ్లో మాట్లాడుకుంటున్నారు. ఎందుకంటే ఇది తను వచ్చేసి ఆవిడ గారు అందరికీ తెలియలని అయితే ఏమీ లేదు కదా, పెద్ద సెలబ్రిటీ ఏమీ కాదు. ట్రోలులో వీడియోలు వచ్చి ట్రోల్కి గురైంది కాబట్టి కొంతమందికి తెలిసింది అంతే, తనేమి అందరికీ తెలియని లేదు. ఆ శ్రీజ వచ్చేసి మీ పేరేంటి అనేది తెలియదని అని అడిగింది. నా పేరేంటి తెలీదా, అందరికీ నా పేరు తెలుసు, నీకెందుకు తెలీదు, తెలుసుకోవడానికి ప్రయత్నించు, అడుగు వాళ్ళని, నా పేరు నీకు తెలియకపోవడం ఏంటి అని అడిగింది. అంతలో ఎవరు ఏంటంటే అందరికీ నా పేరు తెలుసు, శ్రీజకి మాత్రం నా పేరు తెలీదు అని అయితే గట్టిగా సీరియస్ అయింది అక్కడే. సరే పేరు తెలుసుకోవడంలో తప్పు లేదని చెప్పి శ్రీజ అయితే అనుకొని సైలెంట్ అయిపోయింది. కానీ ఇంకా కొత్తగా వైల్డ్ కార్డు వాళ్ళతోనైతే టాస్క్ అయితే మొదలుపెట్టారు. ఇక్కడ రితుకైతే ప్రెస్ జరిగింది. ఆవిడ దేవత వచ్చింది, ఆ దేవత వల్లే నేను ఈరోజు సేఫ్ అయ్యానని అయితే తను హగ్ చేసుకుంది. కానీ శ్రీజకి అయితే ఇది బ్యాడ్ లక్ అని అనుకోవచ్చు. ఒక గత 2 వీక్ నుంచి శ్రీజ అయితే చాలా బాగా ఆడుతుంది, చాలా మాట్లాడేది కూడా కంట్రోల్ చేసుకుంది, చాలా తగ్గింది అరవటంలో కూడా. చాలా బాగుంది. ఒక 8 9th week వరకు ఉంటుంది అయితే అనైతే మనసులో గట్టిగా అనిపించింది. కానీ ఈ మహాతల్లి ఫస్ట్ వస్తేనే శ్రీజ పైన అయితే నోరు వేసుకునింది, నా పేరు నీకు తెలియపోవడం ఏంటి అది ఇది అనేసి. నేను అప్పుడే అనుకున్నా ఇక శ్రీజ పని అయిపోయిందిరా బాబు అనేసి. పాపం వచ్చిన వెంటనే తనకైతే పంపించేసింది అనమాట. తను వెళ్ళిపోయింది పాపము. ఒక చాలా మంచి కంటెంటు ఇప్పుడిప్పుడే చాలా బాగా ఇంప్రూవ్ అయ్యిందంటే తను వెళ్ళిపోయింది. సరే ఇంకా అర్ధరాత్రిలో ఇంకా ముచ్చట్లు పెట్టుకున్నారు, ఎవరు ఏం పని చేయాలనుకున్నారు. ఆమెకైతే వంట పని అయితే ఇచ్చాడనమాట మన కళ్యాణ్. చక్కగా ఇంకా ఎవరెవరి బెడ్లు అవంతా డిసైడ్ అయ్యి ఒక మీటింగ్లా చేసుకొని చక్కగా వీళ్ళు 10 మంది ఫస్ట్ టైం వీళ్ళు బిగ్ బాస్కి వెళ్ళినప్పటి నుంచి ఈ 10 మంది ఒకే దగ్గర ఒకేసారి కూర్చొని మాట్లాడుకోవడం అయితే మొదటిసారి చూసాము. అందరూ కూర్చొని చక్కగా మాట్లాడుకున్నారు. ఇంకా పొద్దున్న లేచే దోశలు అయితే వేయాలనుకున్నారు, దోశలను అలానే బీన్స్ కర్రీ. ఇంకా పొద్దున్న లేసనే ఈరోజు ఇదే కర్రీ మధ్యాహ్నం కానీ అడిగింది తను, మాధురి గారు అడిగారు అనమాట తనూజకి. అని తల ఊపింది తనూజ. అయితే నాకైతే బీపీ వచ్చేస్తుందమ్మో అని అనింది. ఎందుకంటే ఒకే కర్రీ 2 సార్లు తినాలంటే తనకి బీపీ మరి షుగర్ కూడా ఉందేమో, బీపీ వచ్చేస్తుందంట అని అయితే అనింది. ఇంతలోనే వాళ్ళు ఇంకా వంట చేయలేదు, తను స్నానం చేసి వంట చేసేసరికి లేట్ అవుతుంది అని అయితే వీళ్ళందరూ ఒకే దగ్గరికి వచ్చి ఇక పవన్ కళ్యాణ్ అయితే అడగడం అయితే జరిగింది. నీవు ఇలా మాట్లాడితే బాగుండదు అనేసి అంటే ఇంకా రచ్చ రచ్చ అరుచుకున్నారంటే ఒకలాగా అది అరుచుకున్నారు, చాలా అరుచుకున్నారనమాట. నువ్వేం చేస్తావు నీది పవన్కి అయితే నువ్వు నాకేం చేయలేవు, నన్నేం చేయలేవు అని అయితే పెద్ద పెద్దగా అరిచేసి ఇంకా ఫస్ట్ ఫస్ట్ వస్తేనే గొడవకే వచ్చినట్టుంది. ఎందుకంటే బయట జనాలపైన అరిచి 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 అలవాటు అయిపోయింది అనమాట. అందరినీ అరిచి అరిచి తనకు తానే ఇరిటేషన్గా మారిపోయింది కాబట్టి ఇక్కడ ఇంకా వచ్చి ఇంకా ఒక్కరోజు కూడా కాలేదు, ఇంకా 12 అవర్స్ కూడా కాలేదు. అప్పుడే ఇంకా హౌస్లో అయితే రచ్చ రచ్చ చేసేసి అందరి పైనకి అరవటానికైతే ప్రారంభించింది. అందరూ పాపం చప్పటి ముఖాలు వేసుకొని ఈయనతో ఎలా అని అయితే ఆలోచిస్తున్నారు.
ఇంకా అందరిపైన అరిచేసి నేనే డాను అంటే ఇక్కడ నీకు శ్రీనివాసు సపోర్ట్ ఉన్నారు కాబట్టి నువ్వు డాన్ అయిపోయావు. ఎక్కడికి వెళ్ళినా కానీ ఒక ఇది లేకుండా అసలుకి వెనకాల వెళ్ళి డాన్లా ఇచ్చేసి ఎవరు ఏమనుకుంటున్నారు, నేను అసలు ఎక్కడి నుంచి వచ్చాను, నేను ఏంటి, నాకు ఎంతమంది పిల్లలు అని అయితే తనకి ఆ లోకంలో లేకుండా చక్కగా డాన్లా అయితే బయట చలామణి చేసింది. అలాగే Bigg Boss హౌస్లో కూడా అదే విధంగా చలామణి చేయాలని అయితే వెళ్ళిందని నేను అనుకుంటున్నాను. అక్కడ ఇంకా గట్టిగా అరిచేసి ఇది చేసింది. ఇంకా అరిచేసి అంతా అయిపోయిన తర్వాత సైలెంట్ సంజన గారు నువ్వు ఏడకూడదు ఏడకూడదు అని అయితే కొంచెం అయితే ఆమెకి వాదార్చారనమాట. ఇంకా ఎక్కడైతే కెమెరా ఉంటుందో కెమెరా ముందుకు వచ్చేసి చక్కగా ఏడ్చేస్తుంది. అమ్మ తల్లి, తను ఎవరికైనా ఏడిపించే రకం, తను ఏడ్చే రకం కాదు. అసలు ఒక ముగ్గురు మహిళలకి ఎంత నరకం చూపించి ఏడిపించింది, ఇద్దరు బిడ్డలకి, ఒక తల్లికి, ఆ ఫ్యామిలీకి, ఆ కుటుంబం అందరికీ ఎంత రాత్రి పగలు తిండి తిప్పలు లేకుండా వాళ్ళు ఎంత ఏడ్చి, ఎన్ని రోజులు నిద్రపోకుండా, ఎన్ని రోజులు తినకుండా, ఎంతలా నువ్వు వాళ్ళపైన అన్యాయంగా వెళ్ళావు కదా, వాళ్ళు ఎంత బాధపడి ఉంటారు, వాళ్ళు ఎంత ఏడ్చింటారు, వాళ్ళ బాధ నీకు అర్థమే కాలేదు, వాళ్ళు మనసులో మాట నీకు అసలు అర్థమే కాలేదు, అంతలా ఏడిపించావు. ఇప్పుడు నువ్వే వేరే వాళ్ళపైన అరిచేసి నువ్వే ఒక కెమెరా ముందుకు వచ్చేసి చక్కగా ఏడ్చేసింది. ఎందుకంటే ఇక్కడ శ్రీనివాస్ చూడాలనేసి అంతే, ఇంకేమీ లేదు అక్కడ. మా ఇంట్లో అక్కడ వచ్చేసి సాయి వచ్చేసి అడిగాడు ఏమైందంటే, నాకు మా ఇంటి వాళ్ళు గుర్తొస్తున్నారు అందుకే ఏడుస్తున్నాను అని అయితే చెప్పింది. అదే ఇక్కడ ఇంటోళ్ళు మా ఫ్యామిలీ గుర్తొస్తున్నారు అందుకే ఏడుస్తున్నాను అని చెప్పింది. అంటే తనకు ఫ్యామిలీ ఎవరున్నారు, ముగ్గురు పిల్లల కన్నావు వదిలేసావు, మీ నాన్నగారు మీ అక్క చెల్లో వాళ్ళు ఒక్కసారి కూడా వాళ్ళని చూపించలేదు, వాళ్ళు ఎక్కడున్నారని కూడా మనకు అర్థమే కాలేదు. ఒక్క శ్రీనివాసనే కదా నువ్వు వేసుకొని ప్రతిరోజు గాలిలో పిట్టలు ఎలా తిరుగుతాయో అలా తిరుగుతున్నావు, ఒక్క శ్రీనివాసే నీకు ఫ్యామిలీనా అంటే శ్రీనివాసని అయితే వదలకుండా ఉండలేకపోతుందేమో, ఒక నైట్ అంతా వదిలేసింది కాబట్టి తనకి అదే ఏడుపు వచ్చినట్లుంది. ఇంకా కెమెరా ముందుకు వచ్చేసి నా ఫ్యామిలీ అయితే నాకు గుర్తుకొస్తున్నారు అందుకే ఏడుస్తున్నాను అని చెప్తుంది. అంటే ముందే చెప్పింది, నేను వేరే వాళ్ళకి నేను మాస్కులు తీయడానికే వెళ్తున్నాను, ప్రతి ఒక్కరి మాస్క్ నేను తీసేస్తాను అనేసి. అసలు తన లైఫ్ మాస్క్లోనే బతుకుతుందన్నమాట. ఇంకా వేరే వాళ్ళ మాస్క్ ఏం తీస్తుందో మనకు అర్థం కాదు. ఇంకా వెళ్ళే నెక్స్ట్ రోజే గొడవ పెట్టుకోవాలని అయితే అనుకున్నది. ఎంతమందికి divyala Madhuri Bigg Bossలో ఉండడం ఇష్టం అనేది కామెంట్ చేయండి, తనపైన ఒపీనియన్ ఏంటి అనేది కామెంట్ చేయండి. అసలు ఇలా ఆ లైవ్లో ఇలా Bigg Boss హౌస్లో అరడము ఎంతవరకు కరెక్టు? అక్కడ ఏమీ లేనప్పటికీ అరుస్తుంది. ఒంటి చేతిలో వంట చేస్తానని అయితే నిన్నైతే చెప్పడం జరిగింది. ఈరోజు పని పడేసరికి ఏడుస్తూ ఉందన్నమాట.
అసలు తన నిజ స్వరూపం బయటకు వస్తే బాగుండు. ఇప్పటికైనా జనాలు సపోర్ట్ చేస్తారు కదా, వాళ్ళకి శతకోటి నమస్కారాలు. ఇలాంటి వాళ్ళకి సపోర్ట్ చేసేసి ఇంకా బిగ్గెస్ట్ వాళ్ళకి సెలబ్రేట్లు చేస్తున్నారు. ఇప్పటికైనా తన నిజ స్వరూపం తెలుసుకొని వాళ్ళు ఎంతో కొంత అక్కడి నుంచి బయటపడితే బాగున్నైతే నేనైతే అనుకుంటున్నాను. మరి మీరేమనుకుంటున్నారని కామెంట్ చేయండి. మీకు కానీ ఈ కంటెంట్ నచ్చినట్టుగైతే Bigg Boss ఉండే అన్ని రోజులు ఇదే కంటెంట్ అయితే నేనైతే చేయడానికి ముందుకొస్తాను. లైక్ చేయండి, అలాగే కామెంట్ చేయండి. మీకు ఏమనిపిస్తుందో చెయ్యి సిస్టరు అని నాకు చేయండి సిస్టర్ అనేసి ఏమైనా మెసేజ్ పెడితే నేనైతే చేస్తాను. ఇంకా మాదిరి వచ్చింది కదా, కంపల్సరీగా అయితే నేనైతే చేయాలనుకున్నాను. ఎందుకంటే ప్రతిరోజు రచ్చ రచ్చ ఉంటుందన్నమాట, ఇంకేం ఉండదు ఇక్కడ. పాపం అందరూ చాలా బాధపడుతున్నారు, అందరికీ ఉపవాసం అయితే పెట్టేసింది. ప్లీజ్ లైక్ చేయండి ఫ్రెండ్స్.